ఎంత హైట్ ఉంది చూడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము yakasiritippa వచ్చాము. ఇక్కడ రెండు విశేషాలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి శివాలయం గుడి, రెండోది వచ్చి బకాసురుడి గుహ. మనం ఈరోజు అయితే ఈ రెండు కవర్ చేయబోతున్నాం, చూద్దాం రండి. చూడండి Location ఎంత బాగుందో. మీరు బకాసురుడు గుహ వైపు వెళ్ళాలి అంటే ముందుగా ఈ గుట్ట అనేది ఎక్కిన తర్వాత కుడివైపున అంటే ఇటువైపు వెళితే మీరు అక్కడికి చేరుకోవచ్చు. చూడండి, ఇదే దారి. సో ఇప్పుడు మనమైతే బకాసురుడు గుహ చూడబోతున్నాము. చూడండి, ఇటు వెళ్తే బకాసురుడు గుహ. రండి వెళ్ళి చూద్దాం. ఇది చూస్తుంటే చాలా దట్టంగా ఉన్నట్టుంది. చూడండి, ఇది మీరు చూస్తుంది గృహ పైన ఉండే భాగం. ఇది గృహ కింద ఉంది, చూద్దాం రండి. సో మనమైతే వచ్చేసినాం కిందికి. చూడడానికి భయంకరంగా ఉన్నా బాగానే ఉంది. చూడండి గృహ చూడండి. పురాతన కాలంలో వాళ్ళు చెప్పేది ఏంటంటే బకాసురుడు అనేవాడు అతనికి కావాల్సిన విధంగా రూపం మార్చుకునేవాడంట. సూక్ష్మంగాను మారిపోయేవాడు, తనకు కావాల్సినప్పుడు పెద్దగా మారిపోయేవాడు. అంటే చిన్నగా పెద్దగా మారిపోయేవాడంట. సో ఈ లోపలికి వెళ్ళేటప్పుడు చిన్నగా అయిపోయి లోపలికి ఉండేవాడంట. ఊరి మీద వెళ్ళేటప్పుడు భోజనం కావాలన్నప్పుడు బయటకు వచ్చి పెద్దగా అయిపోయి ఊరినంతా వేదికేవాడంట. సో ఇది మనం చూస్తున్న బకాసురుడు గుహ. నేనైతే గుహ అంటే ఇంకా ఏమో పెద్దగా ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ అది చూస్తే చిన్నదిగానే ఉంది. ఇప్పుడు మనమైతే కోనేటి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము, రండి చూద్దాం. ఇవన్నీ చూసుకొని వెళ్ళండి, పడ్డారనుకో అంతే మళ్ళా.
సో ఇదంతా అడవేనమాట. చూడండి, ఈ బకాసురుడు గుడికి వెళ్ళే దారంతా ఇదంతా అడవే. ఇప్పుడు కోనేరుకి వెళ్ళాలంటే ఇటు నేరుగానే ఇటువైపు నుంచి నేరుగా ఇటు వెళ్ళి ఒక లెఫ్ట్ టర్న్ తీసుకుంటే మనకు కోనేరు అనేది వస్తుంది. వెళ్దాం రండి. చూడండి, ఈ డ్రైవ్ అయితే నాకైతే ఆఫ్ రోడింగ్ లాగానే అనిపించింది. చూడండి, మొత్తం ఆఫ్ రోడింగ్ లాగానే ఉంది. క్లైమేట్ కూడా చాలా ప్లెజెంట్గా కూల్గా ఉంది. ఇక్కడైతే ఇటు లెఫ్ట్ వెళ్తే మనకు ఈ left second pole left వెళ్తే మనకు కోనేరు వస్తుంది. స్ట్రైట్ వెళ్తే మనకు గుడి వస్తుంది. ఇప్పుడు లెఫ్ట్ వెళ్దాం. ఇప్పుడు మీరు చూస్తుంది కోనేరు. ఈ కోనేరులోనే బకాసురుడు అనేవాడు 12 అన్నము మనుషులు తినేసి ఇక్కడే వచ్చి నీళ్ళు తాగేవాడంట. రండి చూద్దాం రండి, దగ్గరికి రండి. ఇదే కోనేరు చూడండి. ఆ కాలంలోనే ఎంత నీట్గా కట్టారంటే ఎక్కడ ఎటువైపు చూసినా మనకు మెట్లు అనేవి కనబడుతున్నాయి. చూడండి, వి షేప్లో ఉన్నాయి. వి షేప్లో మెట్లు అటువైపు నుంచి వచ్చి బిందెలతో నీళ్ళు తీసుకొని వెళ్ళేవారు. ఇంకా బకాసురుడికి చాలా పెద్దవాడు కదా, దాహం తీరాలంటే ఈ మాత్రం నీళ్ళు సరిపోవు. ఇక్కడ ఇంకో విశేషము, ఇది మొత్తం ఈ బావి మొత్తం ఒకే రాయితో చెక్కబడింది మొత్తము. చూడండి, ఎటు చూసినా మీకు ఎలాంటి వేరే రాయి జాయింట్లు కానీ అలాంటివి ఏం కనపడవు. చూడండి మొత్తం. నీళ్ళు అయితే నీళ్ళు వచ్చినాయి అంత. ఓయమ్మా, ఎంత పెద్దగా ఉంది కోనేరు. చూడండి ఎంత ఉందో. ఇది దగ్గర దగ్గర 50-70 అడుగులు ఎత్తు ఉంటుంది. చూడండి, ఎక్కడే కానీ వేరే రాయి అనేది కనపడదు. చూడండి, దీంట్లో మధ్యలో పెద్ద బావి కూడా ఉంది చూడండి.
పురాణంలో చెప్పిన విధంగా పాండవులు అనేవాళ్ళు వనవాసంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళు. సో ఇది పురాణాల్లో ఖచ్చితంగా రాసి ఉన్నదన్నమాట. ఈ బకాసురుడు వధ కథకి వస్తే బకాసురుడు అనేవాడు ఈ చుట్టుపక్కల 5 ఊర్లు అనేటివి ఉండేవి. 5 ఊర్లలో మనుషుల్ని, గొర్రెలు, మేకలను తినేసేవాళ్ళు. వాళ్ళు ఆ నష్టాన్ని తట్టుకోలేక వాళ్ళు బకాసురుడితో ఒక ఒప్పందం అయితే పెట్టుకున్నారనమాట. అదేమిటంటే ప్రతిరోజు కూడాను ఒక మన్నెడు అన్నము, 2 ఎద్దులు, ఒక మనిషిని పంపిస్తాము. అలాంటి టైంలో మన పాండవులు అనేవాళ్ళు ఇక్కడ ఒక ఇంట్లో నివాసం ఉండేవాళ్ళు. ఆ రోజు వాళ్ళ వంతు రావడంతో పాండవుల్లో బలవంతుడైన భీముడు నేను ఈరోజు వెళ్తాను అనేసి బండెడు అన్నము, బండి కట్టిన ఎద్దులను తను వచ్చాడనమాట. సో తను ఇక్కడికి వచ్చిన తర్వాత బకాసురుడు అనేవాడు నిద్రపోతూ ఉన్నాడు. మన భీముడు చాలా బలవంతుడే కాదు, చాలా బలంగా తినేవాడు కూడాను. బకాసురుడు రాకపోయేసరికి మన భీముడు బండెడన్నం మొత్తం తినేశాడనమాట. ఈ లోపల బకాసురుడు అనేవాడు వచ్చాడనమాట. వచ్చిన తర్వాత ఓరి నరుడా, నువ్వు నా కోసం తెచ్చిన బండెడన్నాన్ని తినేసావా అని చెప్పి బకాసురుడికి భీముడికి ఘోర యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరిగిన ప్రదేశం కూడా ఇదే. ఆ భీకర యుద్ధంలో మన భీముడైతే గెలిచాడనమాట. భీముడు బలశాలి కదా, భీముడు గెలిచాడు. అలా ఈ ఊరికి మంచి చేశాడు. అయితే ఆ బకాసురుడు అనేవాడు ఒక శివలింగాన్ని పూజించేవాడు. ఆ శివలింగాన్ని నిదర్శనంగా ఇక్కడ గుడి అయితే కట్టారనమాట. ఇక్కడ మీరు శివుని లింగాలు చూశారు కదా, ఇవన్నీ చనిపోయిన వారి జ్ఞాపకార్థం కోసం ఇవన్నీ ఇక్కడ ఉంచారనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో. అది అండి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.